ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో అక్రమంగా ఆంధ్ర నుండి ఇసుక తరలిస్తున్నారనే సమాచారంతో ఇన్స్పెక్టర్ దాడులు నిర్వహించారు. నాలుగు ఇసుక లారీలను సీజ్ చేసి డిపోకు తరలించారు. అక్రమంగా ఇసుక తరలింపు, ఓవర్లోడ్ కారణాలతో సంబంధిత లారీ యాజమాన్యాలపై కేసులు నమోదు చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్లోని కొవ్వూరు నుండి తెలంగాణ సరిహద్దు ప్రాంతం సత్తుపల్లికి యథేచ్ఛగా అక్రమంగా ప్రతి నిత్యం పదుల సంఖ్యలో ఇసుకను లారీల నుండి తరలిస్తున్నారని అధికారులు గుర్తించారు. అక్రమంగా ఆంధ్ర నుండి తెలంగాణ ప్రాంతానికి ఇసుక తరలిస్తున్న వారికి అండగా ఉండే వాళ్లపై నిఘా ఏర్పాటు చేశారు. అక్రమార్కులకు అండగా ఉండే వారిపై కేసులు నమోదు చేస్తామని అధికారులు తెలుపుతున్నారు.
శ్రీనివాసరావు అండి, ఎంవీ సత్తుపల్లి. ఇక్కడ రాత్రిపూట జనరల్ చెకింగ్ చేసినప్పుడు మేము ఎన్ఫోర్స్మెంట్లో డ్యూటీ చేసినప్పుడు సత్తుపల్లి ఏరియాలో ఒక నాలుగు వెహికల్స్ మనం సీజ్ చేయడం జరిగింది. ఆంధ్ర నుంచి కొవ్వూరు నుంచి సత్తుపల్లికి ఒక మూడు లారీలు శాండ్ తీసుకొస్తున్నారు, శాండ్ తీసుకొస్తున్నారు ఇల్లీగల్గా. అంటే మా ఏమాత్రం పత్రాలు చూపించకుండా. అట్లాగే మన ఇంకో టిప్పర్ ఏమో బంజర్ వరకు, అంటే కొవ్వూరు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొవ్వూరు నుంచి బంజర్కి ఒక టిప్పర్లో శాండ్ తీసుకొస్తుంటే సత్తుపల్లి ఏరియాలో, అంటే విత్ ఇన్ the Sathupalli లిమిట్స్లోనే ఒక ఆ నాలుగు వాళ్ళని కూడా మేము పట్టుకుని కేసు రాసి మా మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం అన్ని విధాలుగా కూడా వాటికి ఫైన్స్ రాసి మేము సత్తుపల్లి ఆర్టీసీ డిపోలో సీజ్ చేయడం జరిగింది. మేము ఇందు మూలంగా అందరికీ ఈ ఎవరైతే ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారో వీళ్ళందరికీ కూడా నేను చెప్తుంది ఏంటంటే, ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఇంకో చోట నుంచి ఎక్కడి నుంచి కూడా ఈ శాండ్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకురావద్దు. తీసుకొచ్చినట్ల మేము హండ్రెడ్ పర్సెంట్ మేము సీజ్ చేయడం జరుగుతుంది. వాటికి తగిన ఫైన్స్ వేసి మైనింగ్ శాఖ వారు కూడా వేస్తారు ఫైన్స్. వేసి ఓవర్లోడే కాకుండా మైనింగ్ డిపార్ట్మెంట్ కూడా వాటికి తగిన విధంగా ఫైన్స్ వేసి కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఇబ్బందులన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని మీరు ఎట్టి పరిస్థితుల్లో